పూర్తి స్థాయిలో ఇక్కడ మైక్రోసాఫ్ట్ విండోస్ కొత్త బాస్ పవన్ దావలూరి, ఐఐటి మద్రాస్ పూర్వ విద్యార్థి కీలక పదవి అంటూ కూడా ఒక వార్తను తీసుకొచ్చారు. రెండు వేల ఐదు వందల కోట్లు ఢిల్లీకి. రేవంత్ రెడ్డి బిల్డర్లను బెదిరించి పైసలు వసూలు చేస్తున్నాడు. బిల్డింగ్లకు మూడు నెలలుగా అనుమతులు లేవు, డబ్బిస్తేనే పర్మిషన్లు. మంత్రులు ఇసుక మంత్రుల ఇసుక దందాలు, రైస్ మిల్లర్లకు బ్లాక్ మెయిలింగ్లు. లోక్సభ ఎన్నికల తర్వాత బీజేపీలో చేరే తొలి వ్యక్తి రేవంతే. ప్రతిపక్షాలను అరెస్ట్ చేసే పనిలో ప్రధాని, ప్రమాదంలో దేశం. నరేంద్ర మోడీని ఆపడం కేసీఆర్, కేజ్రీవాల్, మమతకే సాధ్యం. ఫోన్ ట్యాపింగ్పై విచారణ చేయాలి, బాధ్యులను శిక్షించాలి. రేవంత్ రెడ్డికి భయపడేవారు లేరు, వెంట్రుక కూడా బీకలేడు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి నలభై సీట్లు కూడా దాటవు. సికింద్రాబాద్ లోక్సభ సన్నాహక సమావేశాల్లో కేటీఆర్ అంటూ కూడా ఒక వార్తను తీసుకొచ్చారు. ఇక్కడ తెలంగాణ భవన్లో మంగళవారం జరిగిన బీఆర్ఎస్ సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గ సమావేశంలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్తో కే కే ప్రెసిడెంట్ కేటీఆర్తో అభ్యర్థి Secunderabad parliament segment king Padmarao Goud. Yes, పార్టీలకు అతీతంగా పార్టీలకు ఏ పార్టీలో ఉన్నా ఆడ భారతీయ జనతా పార్టీ గట్టిగా ఉన్నప్పటికీ పద్మ పజ్జన్న అంటే చాలామందికి ఇష్టం. రాత్రి రెండు గంటలకు పో, నువ్వు ఏ సమస్య మీద మంత్రి ఉన్నప్పుడు నేను చూసిన ఓ రోజు లుంగి కట్టుకొని ఓ తాన కుర్చీ వేసుకొని ఓ బనీన్ మీద కూర్చొని ఇట్లా లైట్గా షర్టు బటన్ ఈడి వరకు ఈడి వరకు వేస్తాడు ఆయన. ఇట్లా ఇట్లా ఇదంతా ఇట్లా ఉంటుంది. ఇట్లా కూర్చొని దోస్తులతో కూర్చొని ముచ్చటేస్తుంది. మంత్రిగుండి గన్మెన్లు లేరు, ఎవ్వరూ లేరు. పద్ పజ్జన్న ఎన్నిసార్లు గెలవడానికి కారణం ఆయన మంచితనమే, జెన్యున్గా ఆయన పూర్తి స్థాయిలో. ఇక్కడ కేటీఆర్ బిల్డర్లను బెదిరించి నే బిల్డర్లను బెదిరించి పైసలు వసూలు చేస్తున్నాడు. మూడు నెలల నుంచి మూడు నెలల నుంచి అనుమతులే లేవు. పైసలు ఇచ్చినోనికే బిల్డింగ్ పర్మిషన్లు, మంత్రులేమో ఇసుక దందాలు, రైస్ మిల్లర్ల నుంచి బ్లాక్ మెయిలింగ్లు, ఇవన్నీ కూడా లోక్సభ ఎన్నికల తర్వాత తొలి బీజేపీలో చేరే చేరే తొలి వ్యక్తి రేవంతే. ఇంకా పేడ్ బ్యాచ్ వాళ్ళు లొల్లి పెట్టి, మీ పేడ్ బ్యాచ్ వాళ్ళు ఉన్నారు కదా, కామెంట్లు చేసే పేడ్ బ్యాచ్ వాళ్ళందరూ చెప్పుర్రి, మీకు దమ్ముంటే లోక్సభ ఎన్నికల్లో మీ కాంగ్రెస్ పార్టీ ఎన్ని కొడుతుందో చెప్పుర్రి. కొట్టకపోతే ఏం చేయాలి, కొడితే మేమేం చేయాలో చెప్తాం. నరేంద్ర మోడీని ఆపడం కేసీఆర్, కేజ్రీవాల్, మమతకే సాధ్యం. ఫోన్ ట్యాపింగ్పై విచారణ చేయాలి. బా ఫోన్ ట్యాపింగ్ చేసిన వాళ్ళు భయపడతారు బాయ్ సాబ్, మేమెందుకు భయపడతామని బరాబర్ అడుగుతా ఉన్నాడు. మా చెప్పాలి సమాధానం దానికి. ఎంతసేపు ఉన్న గత ప్రభుత్వం మీద విమర్శలు చేసుడు తప్ప ఇంకోటి ఏం చేసే ప్రక్రియను ఎందుకు తీసుకుంటలేరు, ఎందుకని వేరే తీసుకుంటలేరు? ఇక్కడ పద్మారావు గౌడ్కి సం గౌడ్కి సంబంధించి ఓట్ ఓట్ల పరంగా ఆయన పార్లమెంట్ సమా సన్నాహక సభలో కూడా కొంచెం హాస్యాస్పదంగానే కనిపించారు ఇద్దరు నవ్వుకుంటూ. ఇక్కడ పజ్జన్నకు సంబంధించినటువంటి గెలుపు, ఇన్ని రోజులు భారతీయ జనతా పార్టీ గెలుపు పక్కా అనుకున్నటువంటి సమయం నుండి ఇప్పుడు పద్మారావు గౌడన్న గౌడన్న క్లియర్గా పూర్తిగా పజ్జన్న ఏం చేస్తాడు, అక్కడ గెలిచే అవకాశం ఉన్నటువంటి నేత, లేకపోతే ఈయన కాంగ్రెస్ పార్టీ కొట్లాడుకొని బీజేపీని గెలిపిస్తారా లేకపోతే, కానీ పజ్జన్నకైతే ఛాన్సెస్ ఉన్నాయి బీఆర్ఎస్ నుంచి, అదైతే చెప్పగలుగుతాం. పద్ పజ్జన్న గెలిచే అవకాశాలు ఉంటాయి, గెలిచే నైంటీ నైన్ పర్సెంట్ ఉంటాయి. ఇక్కడ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి నలభై సీట్లు కూడా దాటవు. నలభై సీట్లు కాదు కదా అన్న, కేటీఆర్ అన్న జ్యోతిష్యం చెప్పిండు, జబర్దస్త్ చెప్పిండు, నలభై నుండి యాభై, ఇంకా లాస్ట్ యాభై వేసుకోరు, ఇంకంతకంటే ఇంకా నరేంద్ర మోడీ గవర్నమెంట్ కూల్ చేయాలి, కట్టలు కడతాం పిట్టలు కడతాం, ఇవన్నీ ఏమి ఉండవు. ఆడ మొగోడు నరేంద్ర మోడీ, ఆయన ఆయన మీద మీరు యాభై వంద సీట్లు తెచ్చుకుంటే మొగోలే కాంగ్రెస్ వాళ్ళు. అయిపోయింది కాంగ్రెస్ పార్టీ చరిత్ర, ఆ హీనత చరిత్ర అయిపోయింది, ఆ ఎమర్జెన్సీ చరిత్ర అయిపోయింది, ప్రాణాలను తీసుకున్నటువంటి దొంగ చరిత్ర మీది అయిపోయింది. దేశ సంరక్షణ కోసం పోరాడినటువంటి చరిత్ర కారులను మర్చిపోయి తుంగలదొక్కిన గలీజ్ చరిత్ర కాంగ్రెస్ పార్టీ అయిపోయింది. ఇంకా దేనికంటే మనం ఇక వేస్ట్. ఇక పొత్తుకు నో అన్నందుకే kavitha టార్గెట్ హరీష్ రావు అంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చింది. అవకాశవాదులకు బుద్ధి చెప్పాలి సబితా ఇంద్రారెడ్డి, కాంగ్రెస్ వచ్చింది కరువును తీసుకొచ్చింది వేముల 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 అంటూ కూడా మాజీ మంత్రి రేవంత్ రెడ్డి జూటాకోర్ సీఎం బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి నిజామాబాద్ అభ్యర్థి. పొత్తుకు నో అన్నందుకే భారతీయ జనతా పార్టీకి తో పొత్తు నో అన్నందుకే kavitha మీద కక్ష సాధింపు చేస్తూ ఉన్నారు అనేది ప్రథమంగా హరీష్ రావు అన్న ఆరోపిస్తూ ఉన్నాడు. తర్వాత అవకాశవాదులకు బుద్ధి చెప్పాలి అంటూ కూడా మాజీ విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. తర్వాత కాంగ్రెస్ వచ్చింది కరువును తీసుకొచ్చింది. ఎస్, కాంగ్రెస్ వచ్చింది కరువును తీసుకొని వచ్చింది. మరి ఏం చేద్దాం? మరి మార్పు కావాలి మార్పు కావాలని మనం మాట్లాడుకుంటే, మనం మాట్లాడుకున్నటువంటి రోజులు వీళ్ళందరూ కూడా కరువును తీసుకొచ్చింది కరువును తీసుకొచ్చింది అంటున్నారు. కానీ కరువు వాళ్ళ ప్రాజ్యం వస్తేనే కరువు వస్తుంది. ఇది ఎందుకు రైతులు డ్రైవర్.